ఆల్ ఇండియా రేడియో పాడుతున్నది శశిమోహన బాబుగారు. అక్కడకు దాని సుట్టము ఉప్పు కప్పురంబు సుమతి ఆ అని 4 ఏళ్ల శశిమోహన్ కాఫీ కుంపటి దగ్గర కూర్చుని రాగాలాపన ప్రారంభించాడు. తంకలం బావ అంటే అత్తయ్య కొడుకు శంకరం అన్నమాట. పొయ్యి ఊదే గొట్టం నోట్లో పెట్టుకుని తూ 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 అంటూ ఆ పాటకు సన్నాయి వాయిస్తున్నాడు. 5 ఏళ్ల సుధ కుంపటి కన్నం దగ్గర విసనకర్ర తీసుకుని తబలా వాయిస్తోంది. ఈ నిలయ విద్వాంసులంతా కాఫీ ఎప్పుడవుతుందా అని ఎదురు చూస్తున్న వాళ్లే. వీళ్ల గడబిడ గోష్ఠి భరించలేక సీతకక్కి ఒక్కసారిగా కయ్యమని లేచింది. సీతకక్కి అంటే తెలీదు, ప్రభు శశీలకు అమ్మ అన్నమాట. దాంతో నిలయ విద్వాంసులు సంగీత సభ చాలించి వాద్యాలు అక్కడ పారేసి బయటికి తాతయ్య దగ్గరకు పారిపోయి వచ్చేశారు. అప్పటికే కిరణ్ అన్నయ్య, శశి, శ్రీదేవి తాతయ్య దగ్గర కూర్చుని తాతయ్య చెప్పే కథలు వింటున్నారు. బయట సునీత, స్వాతి, జ్యోతి, ఉష తొక్కుడు బిళ్ళలాడుతున్నారు. స్వర్ణక్క, శ్యామక్క, మణి వదినలు సంక్రాంతి ముగ్గులు పెడుతున్నారు. అరటి చెట్టు పక్కన నీళ్ల తొట్టి ఉంది. దాని దగ్గర వరమ్మ, సుజాతలు తొట్టిలో నీళ్లు తీసి బొమ్మల పెళ్లికి చందనపు బొమ్మలన్నమాట. పెళ్లి కొడుకుని పెళ్లి కూతురిని తలంటికి పోసి మంగళ స్నానాలు చేయిస్తున్నారు. సుజాతకు వరమ్మకు 3 ఏళ్లు. ఇంతలో సుశీల అత్తయ్య అక్కడికొచ్చి నీళ్లు పారపోస్తున్న ముగ్గురిని చూసి, అయ్యయ్యో, నిన్నటి వరకు జలుబుతో ముసముసలాడిపోయారు, మళ్ళీ చన్నీళ్లతో ఆడుతున్నారా, ఈ పిల్లలతో నే చావలేను బాబు అని పక్కనున్న చింతబెరికి తీసుకునేటప్పటికీ ఆ బొమ్మల్ని అక్కడే పారేసి వాళ్ళు ముగ్గురు పరుగో పరుగు. ఆ వేళ సంక్రాంతి పండగ. ఎప్పుడో ఓ నిన్ననగా సుశీలత్తయ్య, మణివదిన వాళ్ళు పండక్కొచ్చేశారు. ఇక కుత్తుడు కృష్ణుడు బాబయ్య, నరుసుకక్కి వాళ్ళు అందరం వచ్చేసినట్లే అంటూ ప్రభాకరు వచ్చిన చుట్టాలని గురించి లెక్కలేసుకుంటున్నాడు. తాతయ్య గారి ఇల్లు ఊరి పక్కగా కాలవ ఒడ్డున ఉంటుంది. ఎదురుగా చిన్న కొండలు, ఒక పక్క పంట పొలాలు, మరో పక్క పళ్ళ తోటలు, ఎత్తైన చెట్లు. ఆ చెట్ల మీద నుంచి చల్లటి గాలులు వస్తూ ఉంటాయి. సంక్రాంతి వచ్చిందంటే రైతులు ధాన్యం నూర్చుకు వచ్చి తాతయ్య గారి ఇంటి ముందు పురులు కట్టేస్తారు. ఇంటి ముందు లేగదూడలు చెంగు చెంగున ఎగురుతూ ఉంటాయి. అంటే తాతయ్య గారి ఇల్లు పచ్చని పొలాల మధ్య పాడి పంటలతో చిన్న సైజు భారతదేశంలా ఉంటుంది. తాతయ్య పిల్లలు తలో రాష్ట్రంలో ఉద్యోగాల నిమిత్తం ఉంటున్నారు. అందుకనే తాతయ్య మనవలు మనవరాళ్ళు తలా ఒక భాష మాట్లాడతారు. అందరి పిల్లల్ని చుట్టూ కూర్చోబెట్టుకుని కథలు కబుర్లు చెబుతూ, మీరందరూ తలా ఒక భాష మాట్లాడినా మీరంతా ఈ తాతయ్య మనవలేరా, అందరినీ దగ్గరకు తీసుకుని మురిసిపోతూ ఉంటాడు తాతయ్య. ప్రతి పండక్కి కాకపోయినా సంక్రాంతి పండక్కి మాత్రం కొడుకుల్ని కూతుళ్లను రప్పించుకుని ఆనందపడిపోతాడు తాతయ్య. తాతయ్య, పండగంటే ఏమిటి? తాతయ్య, మనం పండగలు ఎందుకు చేసుకుంటాం అని తాతయ్య పొట్ట మీద పడుకున్న స్వాతి అడిగింది. అప్పచ్చులు వండుకోవడానికే పండగ చేసుకుంటాం అంది సునీత. నీకెప్పుడూ తిండిగోలే, నువ్వేం మాట్లాడకు, తాతయ్యని చెప్పనివ్వు. చెప్పు తాత అంది మళ్ళీ స్వాతి. మనకు శుభం జరిగినప్పుడు, అంటే మనకు మేలు జరిగినప్పుడు, మంచి జరిగినప్పుడు ఆ సంతోషంలో మనం పండగలు చేసుకుంటాం. పూర్వం నరకాసురుడు అనే రాక్షసుడు లోకాల్ని నానా హింసలు పెట్టేవాడు. ఆ హింసలు భరించలేక జనం భయంతో గడగడలాడిపోతూ దేవుడిని ప్రార్థిస్తే ఆ దేవుడు శ్రీకృష్ణమూర్తి అవతారంలో వచ్చి నరకాసురుడిని చంపేశాడు. ఆ విధంగా నరకాసురుడు లోకకంటకుడు చనిపోయాడు కాబట్టి ఆ సంతోషంతో దీపావళి పండగ చేసుకుంటాం. మహిషాసురుడిని కనకదుర్గాదేవి సంహరించినందుకు దసరా పండగ చేసుకుంటాం. ఈ విధంగా లోకకంటకులైన రాక్షసుల్ని దేవుడు చంపేసిన సందర్భాలలో ఆ ఆనందంతో మనం పండగ చేసుకుంటాం. పండగ అంటే మనం బాగా సంతోషంగా ఉండి ఇష్టమైన పిండి వంటలతో భోజనం చేసి ఉల్లాసంగా ఉంటామే, దానినే మనం పండగ అంటాం. సంక్రాంతికి పంటలన్నీ చేతికొచ్చి బాగా డబ్బు చేతికొస్తుంది కాబట్టి సంక్రాంతి పండగ చేసుకుంటాం. సంవత్సరం ప్రారంభం రోజున ఆ సంవత్సరం అంతా శుభం జరగాలని సంవత్సరాది పండగ చేసుకుంటాం అని తాతయ్య వివరంగా చెప్పేసరికి స్వాతి సంతోషపడిపోయింది. మరి తాతయ్య, నరకాసురుడు, మహిషాసురుడు వీళ్ళంతా చెడ్డవాళ్ళా? మధ్యలో దీప్తి తాతయ్యకు అడ్డు ప్రశ్న వేసింది. గురుభక్తి, మాతృభక్తి, దేశభక్తి, పితృభక్తి ఉన్నవాళ్ళంతా మంచివాళ్ళన్నమాట. చెడ్డ పనులు చేసేవాళ్ళంతా చెడ్డవాళ్ళన్నమాట. అంటే దొంగతనాలు చేసేవాళ్ళు, ఇతరులను హింసించేవాళ్ళు, అబద్ధాలాడేవాళ్ళు, తల్లిదండ్రులను దేశ ప్రజలను బాధ పెట్టేవాళ్ళు, వీళ్ళంతా దుర్మార్గుల కింద లెక్క. తాతయ్య మాటలు అందరికీ నచ్చాయి. అయితే శంకరం బావ, ఇదిగో ఈ చాక్లెట్లు కూడా నువ్వే తిను అంటూ దీప్తి తన చేతిలో ఉన్న చాక్లెట్లు కూడా శంకరం బావకి ఇచ్చేసింది. అది దీప్తి చాలా మంచిది, చూసారా శిబి చక్రవర్తిలాగా ఎలా దానం చేసిందో తాతయ్య దీప్తిని మెచ్చుకున్నాడు. ఆయనెవరు తాతయ్య? ఆయన ఒక గొప్ప రాజు, దానగుణంలో చాలా గొప్పవాడు. ఆకలితో ఉన్న డేగకు దాని ఆకలి తీర్చేందుకు తన శరీరం కోసి ఆ మాంసం డేగకు ఆహారంగా ఇచ్చిన దాత అంటూ తాతయ్య చెప్తుంటే మనవలు మనవరాళ్ళు ఎంతో భక్తిగా విన్నారు. పిల్లలంతా మంచి శ్రద్ధగా వింటున్న సమయంలో భవానీ ఏమిటరోయ్ మీరంతా ఇంత మంచి పిల్లలైపోయారు, ఇల్లంతా గప్చిప్గా నిశ్శబ్దంగా ఉంటే మీరంతా ఎక్కడికి వెళ్ళారా అనుకుంటున్నా. మీరంతా ఎంచక్క ఈ ఇడ్లీలు తొందరగా తింటే వెంటనే తలంట్లు పోసుకుందరు గాని అంటూ బాదం ఆకుల్లో రెండు రెండు ఇడ్లీలు వాటి పక్కన వెన్నపూస పెట్టి తీసుకొచ్చి పిల్లలందరికీ టిఫిన్ పెట్టింది. మా పిల్లలు ఎంత మంచివాళ్ళో ఇప్పటికైనా తెలిసిందా అంటూ తాతయ్య గర్వంగా చిరునవ్వు చిందించాడు. పిల్లలంతా టిఫిన్ చేసి పాలు తాగి తలంట్లు పోసుకోవడానికి వెళ్ళారు. ముందు నీళ్లు పోసుకున్న వాళ్ళు ముత్యాల బిడ్డలు అని భవానీ కక్కి అనేసరికి అయితే నేను ముందు, అయితే నేను ముందు అంటూ లేడి పిల్లల్లా గంతులేసుకుంటూ బయలుదేరేసరికి దూరంగా చెట్టు మీద నెమళ్ళు కేరింతాలు కొడితే కోయిల జంట కూ కూ అంటూ జోడు సన్నాయి వాయించింది. పిల్లల వరస చూసి బెదిరి ఆవుదూడలు నాలుగు కాళ్ల మీద ఎగిరి చిందులు వేసుకుంటూ పరుగెత్తాయి. జ్యోతి, సునీత, స్వాతి ఇంటి ముందు ముగ్గులు వేయడం పూర్తి చేశారు. ముగ్గులో రకరకాల రంగులు కలిపి వేసిన రథం ముగ్గు ఎంతో బాగుంది. రథం మధ్యలో మందార పువ్వులు గుచ్చి తయారు చేసిన గొబ్బిళ్ళు అక్కడక్కడ అందంగా అమర్చారు. మొత్తం మీద తాతయ్య గారి వీధి వాకిట్లో లక్ష్మీదేవి నృత్యం చేస్తున్న శోభ కొట్టొచ్చినట్లు కనబడుతోంది. ఆ గొబ్బిళ్ళు, మరో చేత్తో తంబూరా, నెత్తిమీద భిక్షాపాత్ర పెట్టుకుని కలభ సుందర గమన అని పాడుతూ నృత్యం చేస్తూ వస్తున్న హరిదాసు రామయ్యను చూసి ముచ్చట పడిపోయి స్వాతి ఇంట్లోకి చెంగు చెంగున పరిగెత్తి ఇన్ని బియ్యం తెచ్చి హరిదాసు నెత్తిమీద ఉన్న భిక్షాపాత్రలో వేసింది. హరిదాసు రామయ్య నెంపాదిగా కూర్చుని బియ్యం స్వీకరించి శ్రీమద్ రమారమణ గోవిందో హరి అంటూ శుభం కలగాలని దీవిస్తూ నృత్యం చేసుకుంటూనే వెళ్ళిపోయాడు. సంక్రాంతి పండుగ వస్తే చాలు గంగిరెడ్ల వాళ్ళు, బుడబుక్కల వాళ్ళు, జంగందేవర వాళ్ళు ఇంటింటికి వచ్చి యజమానులకు శుభం కలగాలని దీవిస్తూ గంగిరెడ్లను ఆడిస్తూ వస్తారు. తాతయ్య వాళ్ళందరినీ యథోచితంగా సత్కరించి పంపిస్తాడు. పగటి వేషగాళ్ళు రకరకాల వేషాలు వేసుకుంటూ వచ్చి గ్రామస్తుల్ని వినోదపరుస్తూ ఉంటారు. అందులో శక్తి వేషం భయంకరంగా ఉండి కొంతమంది పిల్లలు జడుసుకునేలా చేస్తుంది. పిల్లలంతా కడిగిన ముత్యాల ఎంచక్కా తలంట్లు పోసుకుని కొత్త బట్టలు కట్టుకుని మళ్ళీ తాతయ్య దగ్గరికి వచ్చారు. ఉదయ్ ఖద్దరు లాల్చీ వేసుకుని దానికి అనువైన ఖద్దరు పైజామా వేసుకుని లాల్చీ పైన ఎర్ర గులాబీ మొగ్గ పెద్దది పెట్టుకుని టీవీగా నడుచుకుంటూ వచ్చి తాతయ్య పాదాలకు నమస్కారం చేశాడు. తాతయ్య ఆనందపడిపోయి మనవణ్ణి ఆశీర్వదించి, బావున్నావు నాయనా, అచ్చం చాచా నెహ్రూ గారిలా ఉన్నావు అంటూ హృదయానికి హత్తుకున్నాడు. చాచా నెహ్రూ ఎదపై ఎర్ర గులాబీ ఎందుకు ధరిస్తారు తాతయ్య అని అడిగింది స్వాతి.
ఎందుకేమిటి, అందానికి అని మహా తెలిసిన వాడిలా సమాధానం చెప్పింది శ్రీదేవి. నీవు చెప్పింది కొంతవరకు నిజమే, కానీ దానికి ఒక కథ కూడా ఉందమ్మా అన్నాడు తాతయ్య. అయితే ఆ కథ ఏమిటో చెప్పాల్సిందే అని పిల్లలంతా పట్టుబట్టారు. మీరంతా అల్లరి చేయకుండా నిశ్శబ్దంగా ఉంటే చెప్తాను అన్నాడు తాతయ్య. అలాగే అంటూ పిల్లలంతా నిశ్శబ్దంగా బుద్ధిమంతుల్లా కూర్చున్నారు. చాచా నెహ్రూ ఎదపై ఎర్ర గులాబీ ఎందుకు ధరిస్తాడు? తాతయ్య చెప్పడం ప్రారంభించాడు. మీరంతా చూశారు కదా, గులాబీ చెట్టుకేముంటాయి? ప్రశ్నించాడు తాతయ్య. ముళ్ళు అంతా ఒక్కసారిగా అరిచారు. అవును కదా, ఆ ముళ్ల మధ్య పుట్టిన గులాబీకి ముళ్ళన్నీ గుచ్చుకుంటే ఏమవుతుంది? ముళ్ళు గుచ్చుకుని చిల్లులు పడి పువ్వు పాడైపోతుంది. ముళ్ళు గుచ్చుకోకుండా ఆ పువ్వును జాగ్రత్తగా విడిగా ఉంచి మొక్కకు నీళ్లు పోస్తూ ఉంటే ఏమవుతుంది? ఆ పువ్వు చక్కగా పెరిగి పెద్దదై అందరికీ ఉపయోగపడుతుంది పిల్లలు చెప్పారు. ఇప్పుడు చెప్తా వినండి, తాతయ్య విపులంగా చెప్పడం ప్రారంభించాడు. గులాబీ చాలా అందమైన పువ్వు. పువ్వులన్నింటిలోకి బాగా ఖరీదైన పువ్వు. దాన్ని జాగ్రత్తగా ముళ్ళ మధ్య నుంచి తప్పించి జాగ్రత్తగా పెంచితే అది అందరికీ ఆనందాన్ని ఇచ్చి అది పుట్టినందుకు సార్థకత తెస్తుంది. అందరి చేత మెచ్చుకోబడి ఉపయోగపడుతుంది. పిల్లలు, మీరంతా గులాబీ మొగ్గల్లాంటి వారు. మీకు ఏ ముళ్ళు గుచ్చుకోకుండా. తాతయ్య వాక్యం పూర్తవలేదు. మా చుట్టూ ముళ్ళు లేవుగా అని అడ్డం వచ్చింది దీప్తి. ఉన్నాయమ్మా, మీ చుట్టూ మీకు కనిపించని ముళ్ళు చాలా ఉన్నాయి. ముళ్ళు గుచ్చుకోకుండా పెంచడం అంటే మీకు ఏ చెడు బుద్ధులు పుట్టకుండా పెంచడం. అంటే చెడు బుద్ధులంటే అల్లరిగా తిరగడం, చదువుకోకపోవడం, దొంగతనాలు చేయడం, ఒకళ్లను అకారణంగా హింసించడం, అబద్ధాలాడడం, తల్లిదండ్రులను బాధ పెట్టడం, ఇవన్నీ కూడా మీ చుట్టూ ఉన్న ముళ్ళే. ఈ ముళ్ళు మీకు గుచ్చుకోకుండా మిమ్మల్ని జాగ్రత్తగా పెంచి మీకు మంచి క్రమశిక్షణ, సద్బుద్ధులు, నిజం చెప్పడం, పొరుగువారికి సహాయపడడం, విజ్ఞానం కలగజేయడం అనే ఆహార పానీయాలు ఇచ్చి పెద్దలు పోషిస్తే మీరు కూడా మంచి రంగు, రుచి, వాసన గల గులాబీ మొగ్గలుగా ఎదిగి బాగా చదువుకుని అటు కన్నవారికి, చుట్టుపక్కల వారికి, దేశానికి ఉపయోగపడతారన్నమాట. చాచా నెహ్రూ చిన్నతనం నుంచి తండ్రి పెంపకంలో క్రమశిక్షణ, రాజనీతిజ్ఞత, పెద్ద పెద్ద చదువులు చదివి ఎంతో ఉత్తమ పౌరుడిగా తీర్చిదిద్దబడి చివరికి భారతదేశానికే ప్రధానమంత్రి కాగల అర్హతలన్నీ సంపాదించుకున్నాడు. అంటే గులాబీ ఏ ముళ్ళు గుచ్చుకోకుండా పెరిగి పెద్దదై అందరి దృష్టిలో పువ్వుల్లోకెల్లా రాజుగా ఎలా తయారయ్యిందో చాచా నెహ్రూ కూడా బాగా డబ్బుగల కుటుంబంలో పుట్టి కూడా ఏ దురభ్యాసాలకు లోను కాకుండా సభ్యతా సంస్కారాలతో పెరిగి బాగా విద్యావంతుడై ఒక దేశానికే మకుటం లేని మహారాజుగా, పరిపూర్ణ మానవుడిగా, ప్రధానమంత్రి అయి ఆదర్శమూర్తిగా తయారయ్యాడు. చాచా నెహ్రూ ఏమన్నారంటే, ముళ్ళల్లో పుట్టి ముళ్ళల్లో పెరిగిన గులాబీ ఏ ముళ్ళు గుచ్చుకోకుండా పెరిగి పరిపూర్ణమైన పుష్పంగా ఎలా తయారయ్యిందో, బాగా డబ్బుండి కూడా చుట్టూ ఉన్న దుర్వ్యసనాల జోలికి పోకుండా క్రమశిక్షణతో విద్యాబుద్ధులు నేర్చుకుని నేనింత వాడినయ్యానో, నేను ఎంత వాడినయ్యానో తమ్ముళ్ళు చెల్లాయిలు మీరంతా కూడా మమ్మల్ని ఆదర్శంగా తీసుకుని క్రమశిక్షణతో విద్యావంతులై దేశానికి ఉపయోగపడాలి అని పిల్లలందరినీ హెచ్చరించడానికి నేను ఈ గులాబీ పువ్వు ధరిస్తున్నాను. నాకు ఈ గులాబీ పువ్వు ఆదర్శం. అందుకే మీరంటే నాకెంతో ఇష్టం కాబట్టి మీకు తరచూ ఈ పువ్వు ద్వారా హెచ్చరిస్తున్నాను అన్నారు. కాబట్టి మీరు గులాబీ పువ్వును ఊరికే ధరించడం కాదు, నెహ్రూ చాచా హెచ్చరికను దృష్టిలో పెట్టుకుని క్రమశిక్షణతో విద్యాబుద్ధులు నేర్చుకుని సన్మార్గంలో నడుస్తూ పెరిగి పెద్దవారై దేశానికి ఉపయోగపడితే అటు చాచా నెహ్రూ ఆశయం నెరవేరి మా పెద్దల కోరిక తీర్చిన వారు అవుతారు అని తాతయ్య వివరంగా పిల్లలకు చెప్పారు. పిల్లలంతా ఒక్కసారిగా చప్పట్లు కొట్టేశారు.